దేవునికి స్తోత్రం. అందరూ బిగ్గరగా తప్పట్లు కొట్టి కొరకు దేవుని ముందు మహిమపరుద్దాం. దేవుని స్తోత్రం. ఈ సమయంలో సువార్త గాయకులు వినోద్.
సోలిన ప్రాణధైర్యమా, అనగారిన వారి క్షేమమా. సోలిన ప్రాణధైర్యమా, అనగారిన వారి క్షేమమా. నలిగిన వారికి విమోచనమా. జనించిన దైవమా, వరించిన భాగ్యమా, నీవే నా సర్వమా. జనించిన దైవమా, వరించిన భాగ్యమా, నీవే నా సర్వమా. నీతికే ఆధారమా, వెలుగైన మనుషావతారమా, భూమిపైన కాలిడిన ప్రేమ స్వరూపమా. నీతికే ఆధారమా, వెలుగైన మనుజావతారమా, భూమిపైన కాలిడిన ప్రేమ స్వరూపమా. దూతలచే స్తుతిగానం సింహాసన సౌభాగ్యం. దూతలచే స్తుతిగానం సింహాసన సౌభాగ్యం. త్యాగము చేసి దీనుడవై దిగి వచ్చిన పరమాత్మ. త్యాగము చేసి దీనుడవై దిగి వచ్చిన పరమాత్మ. పాప మనుషావతారమా, భూమిపైన కాలిడిన ప్రేమ స్వరూపమా. నీతికే ఆధారమా, వెలుగైన మనుషావతారమా, భూమిపైన కాలిడిన ప్రేమ స్వరూపమా.
జనించిన దైవమా, వరించిన భాగ్యమా, జనించిన దైవమా, వరించిన భాగ్యమా, నీవే నా సర్వమా. Happy Christmas. Thank you అండి. చక్కని పాట పాడి.
హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సంతసించెను ప్రతి హృదయం రక్షకని జన్మయందు, రక్షకని జన్మయందు. శిరము వంచెను సర్వలోకం యేసుదేవాని ముందు, శిరము వంచెను సర్వలోకం యేసుదేవాని ముందు. శిరము వంచెను సర్వలోకం యేసుదేవాని ముందు, శిరము వంచెను సర్వలోకం యేసుదేవాని ముందు.
ప్రతి హృదయం సంతసించెను, ప్రతి హృదయం రక్షకని జన్మయందు, రక్షకని జన్మయందు, రక్షకని రక్షకా నీ జన్మయందు.
క్రీస్తు పుట్టెను హల్లెలూయా, క్రీస్తు పుట్టెను హల్లెలూయా, క్రీస్తు పుట్టెను హల్లెలూయా. క్రీస్తు పుట్టెను హల్లెలూయా, క్రీస్తు పుట్టెను హల్లెలూయా, క్రీస్తు పుట్టెను హల్లెలూయా. పరమదైవమే మనుష్య రూపమై ఉదయించెను నీ కోసమే.
విడిచెను, దాసునిగను మారెను, వైభవమును విడిచెను, దాసునిగను మారెను. నిత్యుడు తండ్రి అయి విమోచనార్థమై కుమారుడై జనించెను. సత్య స్వరూపి అయి రక్షణ దేవమై రాయి భరించెను. మధ్య గోడ కూల్చెను, సంధిని సమకూర్చెను. మధ్య గోడ కూల్చెను, సంధిని సమకూర్చెను. సఖ్యత నిలుపవచ్చెను సఖ్యతగా. పరమదైవమే మనిష రూపమై ఉదయించెను నా కోసమే. అమర జీవమే నరుల కోసమై దిగి వచ్చెను ఈ లోకమే. క్రీస్తు పుట్టెను, హల్లెలూయా, క్రీస్తు పుట్టెను, హల్లెలూయా, క్రీస్తు పుట్టెను, హల్లెలూయా. క్రీస్తు పుట్టెను, హల్లెలూయా, క్రీస్తు పుట్టెను, హల్లెలూయా, క్రీస్తు పుట్టెను, హల్లెలూయా. పరమదైవమే మనుష్య రూపమై ఉదయించెను నా కోసమే. అమర జీవమే నరుల కోసమై దిగి వచ్చెను ఈ లోకమే. హల్లెలూయా.
చక్కని పాటపాడి ప్రభు నామాన్ని మహిమపరిచిన స్థానిక దైవజనురాలకి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తా ఉన్నానండి. స్థానిక సంఘ బిడ్డలందరూ వచ్చి ఒక పాట పాడి దేవుని నామాన్ని మహిమపరచవలసిందిగా మనం చేస్తా ఉన్నాను. మీకు ఇవ్వబడిన సమయంలో సద్వినియోగపరచుకోండి. త్వరగా రండి అమ్మా, రండి, టైం అయిపోతుంది, రండి రా.
దేవుని స్తోత్రం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది. గురువడ పల్లె పల్లెల్లోన ఆనందమే ఎంతో సంతోషమే, ఊరువాడ పల్లె పల్లెల్లోన ఆనందమే ఎంతో సంతోషమే, మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ చేద్దాం. రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. దావీదు పట్టణములో బెత్లెహేము గ్రామములో కన్యమరియ గర్భమునందు బాలుడుగా జన్మించెను. దావీదు పట్టణములో బెత్లెహేము గ్రామములో కన్యమరియ గర్భమునందు బాలునిగా జన్మించెను. అంధకారమే తొలగిపోయెను, నీకు చింతలే తీరిపోయెను. అంధకారమే తొలగిపోయెను, నీకు చింతలే తీరిపోయెను. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ చేద్దాం. రారండో వేడుక చేద్దాం, కలిసి రారండో పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది.
ఆకాశంలో ఒక దూత పలికింది శుభవార్త, మన కొరకు రక్షకుడేసు దీనునిగా పుట్టాడని. ఆకాశంలో ఒక దూత పలికింది శుభవార్త, మన కొరకు రక్షకుడేసు దీనునిగా పుట్టాడని. పాప శాపమే తొలగించుటకు, గొప్ప రక్షణ మనకిచ్చుటకు, పాప శాపమే తొలగించుటకు, గొప్ప రక్షణ మనకిచ్చుటకు, మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. రండో వేడుక చేద్దాం, కలిసి రండో.